మిత్రులారా, మహాభారతంలోని కొన్ని పాత్రలకు ప్రత్యేక విశేషత ఉంది. అదే భీముడు, దుర్యోధనుడు, జరాసంధుడు, బకాసురుడు, హిడింబాసురుడు, కీచకుడు. ఈ పాత్రల యొక్క గొప్పతనం ఏంటంటే వీరందరూ ఒకే నక్షత్రంలో జాతకంలో పుట్టారని. వీరికి ఒక లక్షణం ఏంటంటే ఏ యోధుడైతే మొదట మరో యోధుడిని చంపుతాడో అతడే మిగిలిన ఐదు మందిని కూడా చంపుతాడు అని ఒక విశ్వాసం. కానీ చాలా కొంతమంది నమ్మరు, కొంతమంది దీన్ని వాద వాదోపవాదాలుగా తీసుకొచ్చారు. ఎందుకంటే భీముడు ముందు బకాసురుడిని చంపాడు, ఆ తర్వాత జరాసంధుడిని, ఆ తర్వాత హిడింబాసురుడిని, తర్వాత కీచకుడిని, ఫైనలీ దుర్యోధనుడిని. ఈ రకంగా భీముడి చేతిలో మిగిలిన ఐదు మంది చనిపోతారు. అందువలన ఈ యొక్క విషయాన్ని కూడా జనం నమ్ముతున్నారు. సరే, విపులంగా వీటి గురించి తెలుసుకుందాం. వీరు ఆరు మందికి ఒక నక్షత్రంలో పుట్టారు. పుట్టినందువల్ల వీరికి ఒక ఏం ఏర్పడిందంటే ఎవడైతే ఈ ఐదు మంది ఆరు మందిలో వేరే వ్యక్తిని చంపుతాడు, ఎందుకంటే ఐదు దాదాపు ఆరు మందికి వెయ్యి వేనుగుల బలం ఉంటుంది, మిగిలిన ఆరు మంది ఐదు మంది కూడా అతని చేతిలో చనిపోతారు. సరే, లంక ఇది ఈ బాల్యావస్థలోనే ఈ పాండవులను చంపేందుకు లంకాగ్రహంలో అతను దుర్యోధనుడు ప్లాన్ చేస్తాడు అని, ఆ తర్వాత వాళ్ళు అక్కడి నుంచి పారిపోతారు. సీ ద్రౌపదిని ఐదు మంది పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోతుంది. ఆ తరుణంలో ఇద్దరిని చంపేస్తాడు. ఒక్కడు బకాసురుడు, ఒక బ్రాహ్మణుని ఇంట్లో ఉండి ఆ తర్వాత రోజు ఒక మనిషిని అతను కోరుతున్నారు, అక్కడికి వెళ్తే అతను చంపేస్తాడు, ఆ అన్నం తినేస్తాడని మనం చిన్నప్పుడు చదివాం చాలా కథలు బకాసురుడు కథ. అప్పుడు ఈమె సీత అంటుంది, కుంతీదేవి అంటుంది, ఏం పర్లేదంటే నా కొడుకుని పంపిస్తాను, మీరు భోజనం మాత్రం మీరు పెట్టండి, మిగిలిందంగా అతను మొత్తం తినేసి చాలా చాకలిగా ఉన్నాడు రాము, మొత్తం తినేసి అక్కడికి వెళ్ళడం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ బకాసురుడు అసలు ఖాళీగా తినేసిన తర్వాత ఖాళీ కోపం వస్తే ఇద్దరు పెద్ద చాలా గొప్ప యుద్ధం జరుగుతుంది. ఐదో అంటాడు, ఈయన బకాసురుడు అధర్మంగా యుద్ధం చేస్తే భీముడు కూడా ఆ టైంలో అధర్మంగా యుద్ధం చేశాడు ఏదో అంటాడు. ఎనీహో బకాసురుడి వధ అక్కడ స్టార్ట్ అవుతుంది. తర్వాత అదే క్రమంలో హిడింబాసురుడు భీముని చంపాలనుకుంటాడు. ఆ విషయాన్ని హిడింబ అంటే హిడింబాసుడి చెల్లి భీముని తెలుపుతుంది. అంటే భీముని చూసి ఆమె మోహిస్తుంది, మీరు ఇట్లా అంటే నేను హిడింబాను అని. అప్పుడు వారిద్దరి మధ్య యుద్ధంలో హిడింబాను హిడింబాసురుని చంపేస్తే హిడింబాను పెళ్లి చేసుకుంటాడు. ఆమె కోరుతుంది, కుంతి కూడా ఒప్పుకుంటుంది, కానీ ఒక కండిషన్, నాతో ఆమె రాకూడదు, పెళ్లి చేసుకుంటాను. ఆ కొన్ని రోజులు ఉండి వాళ్ళ సంతానమే ఘటోత్కచుడు, హిడింబ కొడుకే. అంటే భీముడికి హిడింబకు పుట్టిన కొడుకు ఘటోత్కచుడు. మీరు మాయాబజార్లో చూసింటారు, మహాభారతంలోని యుద్ధాల్లో కూడా అక్కడక్కడ ఘటోత్కచుడు గురించి ఉంది. సరే, వారిద్దరు మరణించిన తర్వాత భీముడు వనవాసం అయిపోతుంది. వనవాసం వెళ్తారు. వనవాసం అయిన తర్వాత ఒక వన్ ఇయర్ పాటు అజ్ఞాతవాసం. అజ్ఞాతవాసంలో వాళ్ళు ఏదో చోట దాగి ఉండాలి. దాగి లేకపోతే మరో పన్నెండు సంవత్సరాలు వారు వనవాసం గడపాల్సి వస్తుంది. అందుకని విరాట్ రాజు దగ్గరికి వెళ్ళి అక్కడ, అందుకే దాన్ని విరాట్ పర్వం అంటారు. అక్కడ ఐదు మంది ప్లస్ కున్ ద్రౌపది పరు వేరు వేరు పేర్లతో, అప్పుడు ధర్మరాజుకి ధర్మరాజు కంక్, ఆ భీముడు వల్లభుడుగా, అర్జునుడు నప బృహన్నలగా, నకుల సహదేవుడు తంత్రిపాల, అలా వేరు వేరు పేరు, ద్రౌపది కూడా ఆ శైరేంద్రిగా వేరే పేర్లతో అక్కడ ఉంటుంది. అక్కడ వాళ్ళు తలదాచుకొని ఉంటే ఎవరికి తెలియకుండా విరాట రాజు యొక్క భార్య తమ్ముడు అంటే బావమరిది కీచకుడు, ఈ ఆరు మందిలో కీచకుడు ఒకడు ద్రౌపదిని బ్రహ్మని చెప్పి పిలుస్తాడు. బాగా టార్చర్ చేస్తూ ఉంటాడు. నే ఆమె లేదు, నా భర్తలు గంధర్వులు ఇట్లా అట్లా లేదు, నువ్వు నా దగ్గర రావాల్సింది. ద్రౌపది ఆమె మేకప్ మ్యాన్ ఉమెన్గా అక్కడ పనిచేస్తుంటుంది రాణి దగ్గర. ఎవరు అక్కడ రాజ్యంలో ఆయనది గొప్ప హస్తం, ఎవరిది? కీచకుడు. ఎవరు ఏం చేయలేరు, బలవంతుడు. ఇంకా ఎక్కడి కాక భీముడి విషయం చెప్తుంది. సరే రమ్మని చెప్పు ఇట్లా అని చెప్పి ఆ రూమ్లో ఈ భీముడు కూర్చొని వారి మధ్య యుద్ధం, కీచకుడు చంపేస్తాడు. ఈ విషయం శ్రీమద్ శ్రీమద్ విరాట పర్వంలో రామారావు కీచకుడుగా నటించి చాలా బాగా చూపించారు. సరే, తర్వాత ఎప్పుడైతే కీచకుడు చనిపోయాడో అప్పుడు వారి అజ్ఞాతవాసం బయటపడే అవకాశం వచ్చింది. ఎందుకంటే ఇక్కడ దుర్యోధనుడు కాచుకున్నాడు, ఎక్కడ ఉన్నారు పాండవులు, వాళ్ళకు మళ్ళా బయటికి కనుక్కొని వాళ్ళకు తిరిగి పన్నెండేళ్ళు పంపించాలని. అప్పుడు వాళ్ళకు విరాట పర్వంలో విరాటుడి యొక్క బావమరిది కీచకుడు వధ జరిగిందంటే కీచకుడుకు చంపే సామర్థ్యం ఎవరికి ఉంది? నేను ఇక్కడున్నాను, నేనైనా చెప్పాలి, భీముడైనా చెప్పాలి, లేదా బకాసురుడు జరాసంధుడు వాళ్ళు చెప్పాలి అని ఆలోచిస్తాను. యాక్చువల్లీ ఇంకా ఇక్కడ మిస్ అయింది ఏంటంటే జరాసంధుడు కూడా భీముడు చంపేశాడు. అంటే ఒక సందర్భంలో ధర్మరాజు రాజసూయ యజ్ఞం చేసి చక్రవర్తిగా డిక్లేర్ చేసుకోవడానికి అందరు రాజులకు అనుమతి అవసరం. కానీ జరాసంధుడు అందరు రాజులను బంధించి అందరు రాజులను బంధించి వాళ్ళని బాగా టార్చర్ చేస్తూ ఉంటే అప్పుడు ఆ జరాసంధుడిని ఒప్పిస్తే కానీ లేకపోతే ఓడిస్తే కానీ నువ్వు ఇక్కడ ఈ యజ్ఞం పూర్తి చేయలేమని భీముడు, అర్జునుడు, కృష్ణుడు మారువేషంలో వెళ్ళి అక్కడ అతను జరాసంధుని యుద్ధంలో చంపేసి, చాలా బలమైన వాడు, న్యాయం గలవాడు, న్యాయంగా అతను యుద్ధాన్ని ఒప్పుకుంటాడు. దాదాపు పదిహేను రోజులు యుద్ధం జరిగితే అసలు ఎంత ఏ పార్ట్ ఊడినా మళ్ళీ అటాచ్ అయిపోతుంది అది పార్ట్. తుదకు ఆయన ఆయన శరీరాన్ని ఇట్లా వేసి ఇట్లా చేసినాక మళ్ళీ అతుకుపోతుంది. తుదకు ఆ శరీరాన్ని ఇట్లా వేసేసి రెండు ముక్కలు చీల్చి ఆయన జరాసంధుడు ఆ రకంగా జరాసంధుని కూడా వధించుంటాడు. అంటే ఇప్పుడు భీముడు ఎవరిని వధించాడు? జరాసంధుడిని, బకాసురుడిని, హిడింబను వధించాడు. తర్వాత కీచకుడు. కీచకుడి మరణం తర్వాత దుర్యోధనుడికి ఎడలేని అనుమానం వచ్చి విరాటపురంలోనే విరాట్లోనే పాండవులు ఉన్నారని వారి మీద దండేస్తారు. కానీ వాళ్ళు చేసిన చిన్న తప్పు ఏంటంటే దాదాపు అప్పుడే ఆ టైం ముగిస్తుంది, వన్ ఇయర్ అజ్ఞాతవాసం. అప్పుడు ఈ ఉత్తర కుమార్ అంటే విరాటుని కొడుకు రథసారథ్యం వహించి అర్జునుడు యుద్ధం చేసి వాళ్ళందరినీ మూర్ఛింప చేసి వస్తాడు. వాళ్ళు ఆవులు దోచుకున్నారు, ఏవో ఇవన్నీ కథ. ఈ రకంగా భీముడు, దుర్యోధనుడు, జరాసంధుడు, బకాసురుడు, హిడింబాసురుడు, కీచకుడు ఈ ఆరు మందికి ఒక ప్రత్యేకమైన విశేషత ఉంది. ఎవరు ఎవరు ముందు చెప్తారో మిగిలిన వాళ్ళని అతనే చెప్తాడు. ఈ రకంగా మహాభారతంలో అనేక అనేక గొప్ప క్యారెక్టర్స్, గొప్ప ఇవి ఉన్నాయి క్యారెక్టర్స్. వాటి గురించి వీలు వీలైనప్పుడల్లా మీకు వివరిస్తూ ఉంటాను. ఇట్లు మీ కేపీ ఇబ్రాహీం ఖాన్.